గా శాప ముక్క ఎందుకు తెచ్చి గాడబెట్టినవు? బావా నీసుకూర అందుకే తేడు కావచ్చు ఎక్కువ కదా, ఊకే కాకులకు పిల్లిలకు పెడతావని.
అయ్యో పాపం, వాటికెవలు పెడతారా బంటి? మనం అంటే తెచ్చుకొని తింటాం, మరి అవి ఎట్లా తింటాయి? అందుకే కాకమ్మని పిలుస్తానా, ఇంకా అత్తలేదు.
గింత అంత ముక్క తెచ్చి పెట్టకనట గంత పెద్ద ముక్క పెడితివి శాప ముక్క.
అయ్యో ఏమైతుంది, మనం తినంగా లేదు కానీ దాన్ని పెడితేనే వచ్చిందా రా? నువ్వు మంచిగా మూడు పీసులు తిన్నావు, నీకు నిండలేదా ఏంది? మరి నిండకపోతే ఆ శాప ముక్క పట్టుకొని పోయి తినిపో.
ఉట్ నీ అవ్వ, గా కాకికేసింది నేను తినల్లానే నువ్వు భలే చెప్తావు.
అరే ఇంకా కాకచ్చి ముట్టలేదు కాదురా.
ఓర్ని అవ్వ, పిండం పెట్టినట్టే పెడతా అనబడితివి నాకు.
ఏ నీతోటి ఎవడో రాలేదని ఆగు,
నువ్వు ఎంత మొత్తుకున్నా కూడా అది అస్సలకే రాదే.
నేను రప్పిస్తావురా నువ్వు. కాకమ్మ దా దా దా, ఓ కాకమ్మ ఎక్కడున్నావు? కావు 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 అనుకుంటారా?
కాకమ్మ కావు కావు అనుకుంటా రాకపోతే మియాం మియాం అనుకుంటా అత్తా అదే.
నువ్వు సప్పుడేక నోరు మూసుకొని ఉండలేవురా, ఊక గెలుపుతావు మనుషులను.
నేనేమంటాననే, నీ పని నువ్వైతే గాని. అచ్చం అట్నే కొడతాంద్రో మా అక్క.
అగో చూసినావురా కాకమ్మ వత్తాంది నేను పిలవంగానే.
కాకి నీకు ఏదో అనుబంధం ఉన్నట్టుందే, అందుకే అత్తాంది నువ్వు పిలుసుడుతోటే.
బాన్సంతా తిను, శాప ముక్కేసిన తిను. అవ్వనో బాపో,
ఊకే మీ అవ్వ బాపు అని అంటావు.
తిను తిను.
మీ అత్తనో మామనో అచ్చిండు అనొచ్చు కదనే, దాని మూతిలా మూతి పెడతావా ఏంది? అంగి సుత్తానవు, ఆయనతో కొడుతుంది.
నన్ను ఒడవదురా, నీ అసొంటోళ్ళని పడుతుంది.
అదే మీ అత్తనో మామనో అచ్చిండు అనొచ్చు కదా, మా అవ్వనో బాపు అచ్చి.